Pan India star Prabhas Nag Ashwin కాంబోలో వచ్చిన కల్కి two eight nine eight A D చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద విధ్వంసం సృష్టించిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఏడున విడుదలైన ఈ మూవీ పదకొండు వందల కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు రాబట్టి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఈ మూవీలో ప్రభాస్ తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె లాంటి స్టార్ యాక్టర్స్ నటించారు. హనుమాన్ తర్వాత విడుదలైన మిరాయి సినిమా కూడా విదేశాల్లో టూ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లు రాబట్టింది. ప్రభాస్ సినిమాలు సలార్, కల్కి, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు త్రిబుల్ ఆర్, దేవర విదేశాల్లో ఈ మార్క్ సాధించాయి. తిరిగి ఈ మార్క్ అందుకున్న మూడో హీరోగా తేజ నిలిచారు. చాలా జాగ్రత్తగా కథలను ఎంపిక చేసుకుంటూ వాటిని పాన్ ఇండియా సినిమాలుగా మలుస్తూ కెరీర్ లో ముందుకు వెళ్తున్న తేజ భవిష్యత్తులో మరో నాలుగు సినిమాలు ఇలాంటివే చేయగలిగితే స్టార్ హీరోల జాబితాలో చోటు సంపాదించుకుని వారందరికీ సవాల్ విసిరే స్టేజ్ కు చేరుకుంటారు. ఈలోగా కొంతమంది తేజను తొక్కేయాలనే ప్రయత్నాలు చేయకుండా ఉంటే చాలు. భారీ బడ్జెట్లు అవసరం లేదు, స్టార్ డైరెక్టర్లు అవసరం లేదు, కథ బాగుంటే చాలు అని నమ్మి సినిమాలు చేస్తున్నందుకు తేజ సజ్జా మంచి ఫలితాలను రాబడుతున్నాడు. ప్రేక్షకులంతా ఫిదా అయ్యారు. కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వంలో రూపొందిన మిరాయిలో రితికా నాయక్, మంచు మనోజ్, శ్రియ, జగపతి బాబు తదితరులు కీలక పాత్రలు పోషించారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మించిన ఈ సినిమా ఐదు రోజుల్లోనే వంద కోట్ల రూపాయలు రాబట్టింది. రెండో వారంలో కూడా వసూళ్ల ప్రభంజనాన్ని కొనసాగిస్తోంది. తేజ, మనోజ్ మధ్య వచ్చే సన్నివేశాలు, గ్రాఫిక్స్, విజువల్స్ కు ప్రేక్షకులంతా ఫిదా అయ్యారని చెప్పొచ్చు. విదేశాల్లో రెండు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు దాటి మూడు మిలియన్ డాలర్ల దిశగా పయనిస్తుందని చిత్ర బృందం ప్రకటించింది. హనుమాన్ కూడా టూ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్లకు పైగా రాబట్టింది.